స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, దయచేసి గమనించండి, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, దయచేసి గమనించండి, ప్రతిదినం దేవుడు తన వాగ్దానము చేత మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. దేవుడు గడిచిన రాత్రంతయు కూడా సుఖమైన నిద్రను దయచేసి ఉదయకాల సమయంలో సజీవులుగా మన లేవనెత్తి ఆయన సన్నిధిలో గడిపే కృప భాగ్యమిచ్చినందుకు మనమందరమును దేవునికి ఎంతైనా రుణస్థులమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో మనము దేవుని వాక్యాన్ని చూస్తే నెహెమ్యా గ్రంథం పదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనాన్ని మనం దేవుని వాక్యాన్ని చూస్తే చక్కని మాట, ఆఖరి మాటలు ఏమన్నాడంటే, మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము అని ఇస్రాయేలీలు మాట్లాడుతూ వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాటను మనం చూడగలం. దేవుని బిడ్డలారా, వాళ్ళు ఏమి విడిచిపెట్టనన్నారు? దేవుని మందిరాన్ని విడిచిపెట్టము అని ఇస్రాయేలీలు మాట్లాడుతూ వచ్చారు. దేవుని బిడ్డలారా, ఈ సందర్భాన్ని బట్టి కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. నేటి దినాల్లో సంఘంలో ఉన్న దేవుని బిడ్డలైనటువంటి వారిని, అమ్మా గడిచిన వారం మందిరానికి రాలేకపోయారే అని అడిగితే, అయ్యా ఇల్లు గడవట్లేదు కదా, ఆదివారం కూడా పనికి వెళ్ళామయ్యా అని మాట్లాడుతూ వస్తుంటారు. అమ్మా పోయిన వారం మందిరానికి రాలా, ప్రభు బల్లకు దూరం అయ్యావు, ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని అంటే, అయ్యా మరి పెళ్ళికి వెళ్ళాం, ఫంక్షన్కి వెళ్ళాం అన్నట్లుగా బిడ్డలు మాట్లాడుతూ వస్తుంటారు. నేనంటాను, దేవుని సన్నిధి, దేవుని మందిరాన్ని మనము నిర్లక్ష్యము చేయకూడదు. వాక్యములో దేవుని ప్రజలైన ఇస్రాయేలీలు మాట్లాడుతూ వచ్చిన ఒక అద్భుతమైన మాట మనం వింటూ వచ్చాం కదా. ఆ నెహెమ్యా గ్రంథం పదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో చివరి మాటలో మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టమంటూ వచ్చారు. ఎన్ ఏ ఏ పరిస్థితుల్లోనూ కూడా దేవుని మందిరాన్ని మనము విడిచిపెట్టకూడదు, దేవుని సన్నిధిని మనము విడిచిపెట్టకూడదని జ్ఞాపకం చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, అంత కలుగునటువంటి దావీదు భక్తుడు గారు ఏమంటాడు? ఇరవై మూడో కీర్తనలో చిరకాలం యెహోవా మందిరములో నివాసము చేస్తానన్నాడు కదా. దేవుని బిడ్డ అంతా కలిగుండి మహారాజు అయ్యుండి ఆయన దేవుని దగ్గర ఎప్పుడూ కూడా లేమిలో ఉన్నప్పుడు, కరువులో ఉన్నప్పుడు, సంతృప్తిలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా తన దేవుని విడిచిపెట్టలేదు, మందిరాన్ని విడిచిపెట్టలేదు. అందుకే అంటాడు, నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట ఉండుట నాకిష్టము అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని మందిరాన్ని ఎక్కడా ఆయన విడిచిపెట్టలేదు. యాభై రెండవ కీర్తనలో ఏమంటాడు? చక్కని మాట, నా దేవుని మందిరములో పచ్చని వలీవా చెట్టు వలె ఉన్నాను అని మాట్లాడుతూ వచ్చాడు. వలీవా చెట్టును పోల్చుకునేది ఎందుకంటే ఆ చెట్టుకు మరణం లేదు కనుకనే ఆ చెట్టుతో పోల్చుకుంటూ వచ్చాడు. ఆయన ఎన్నటికీ ఎన్నటెన్నటికీ కూడా దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండానట్లుగా ఆయన చూసుకుంటూ వచ్చాడు. ప్రియమైన దేవుని జనాంగమా, ఉదయకాలపు సమయంలో దేవుని మందిరం విలువేంటో నీకు తెలిస్తే, దేవుని మందిరం యొక్క గొప్పతనం నీకు తెలిస్తే మందిరాన్ని విడిచిపెట్టవు. ఎన్ని పనులున్నా, ఒక పెళ్లి ఫంక్షన్ కావచ్చు, కార్యక్రమాలు ఏదైనా సరే, దేవుని దేవుని సన్నిధి తర్వాతనే నీ పనులు, నీ కార్యక్రమాలు. దేవుని బిడ్డలారా, అందుకే నేను జ్ఞాపకం చేస్తున్నా, భయంకరమైనటువంటి ఇదిగో ఒకవేళ తుఫాన్లు కావచ్చు, ఒకవేళ ఏదైనా కావచ్చు, దేవుని సన్నిధిలోకి నేను వెళ్ళాలని, గడపాలని ఆశ నువ్వు కలిగి సన్నిధికి పరిగెత్తుకుని వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఉదయకాలపు వేళ అట్టి ఆశీర్వాదాలకు నువ్వు వారసుడవు, వారసురాలు కావాలని ఆశపడినట్లయితే నా దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఖచ్చితంగా దేవుని సన్నిధికి రా, దైవాశీర్వాదాలు పొందుకోమని మనవి చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నంటే, ఈరోజు ఆదివారం, ఆదివారం దేవుని సన్నిధి ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదని జ్ఞాపకం చేస్తూ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన ఈ వాగ్దానం విలువైనది, శ్రేష్టమైనది. మా హృదయమను పలకల మీద మీరు రాసి ముద్రించండి, భద్రపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకునమని. పరమ తండ్రి, ప్రత్యేకించి నాయనా భయంకరమైనటువంటి వర్షాల వల్ల అనేక మంది బిడ్డలు మా ప్రభువా అయ్యా ఇబ్బందులు పడుతుండగా ప్రతి వారికి సహాయము దయచేయండి. వర్షాన్ని మా ప్రభువా మీరు ఆపుచేయండి ఆయన. సృష్టి మీది సమస్త మీ స్వాధీనంలో ఉండగా అయ్యా మీకు మనవి చేసుకుంటున్నా, మొర్ర పెట్టుకుంటూ ఉండగా బిడ్డలకు సహాయము దయచేయండి. మీ దీవెనలతో నింపుతున్నామని వేడుకుంటూ మహిమ ఘనత మీకే చెల్లిస్తూ యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.